ఓం శ్రీ సాయిరామ్. 2018 సంవత్సరం మార్చి నెల సనాతన సారథిలోని ఇంటర్వ్యూలోని కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. భగవాన్ అంటున్నారు, మీ సాధన గురించి ఏమైనా ప్రశ్నలు అడగండి. సాధన విషయాల గురించి మీరు అడుగుతుంటే నాకెంతో సంతోషంగా ఉంటుంది. భక్తుడు, నా పరిస్థితి అలకలోలంగా ఉంది, నాకు మనశ్శాంతి అనుగ్రహించండి స్వామి. భగవాన్, మనశ్శాంతి అనేది నీకు మరొకరు ఇచ్చేది కాదు, అది నీకు ఇతరుల నుండి లభించేది కాదు, అది నీ సహజ స్వభావమై ఉన్నది. నీవు అంతర్ముఖుడవైతే చాలు, దానంతటా అదే నీకు లభిస్తుంది. స్వామి సైతం నీకు మనశ్శాంతిని ఇవ్వలేరు. భక్తుడు, అలా కాదు స్వామి, మీరు నాకు మనశ్శాంతిని తప్పక ప్రసాదించగలరు. భగవాన్, అవును ప్రసాదించగలను. నేను ఇదివరకే దాన్ని నీకు ప్రసాదించాను. నీవు పుట్టినప్పుడే దాన్ని నీకు ప్రసాదించాను. కానీ నీవు పెరిగి పెద్దవాడు అవుతున్న కొద్దీ ఈర్ష్య, ద్వేషం, దురాశ, గర్వం, అహంకారం వంటివి కూడా నీలో పెరుగుతూ వచ్చాయి. వయసుతో పాటు ఈ దుర్గుణాలు పెంచుకుంటూ వచ్చావు. అందువలనే నేను నీకు పుట్టుకతో ప్రసాదించిన మనశ్శాంతి తరిగిపోతూ వచ్చింది. ఇప్పుడు అది మిణుకు మిణుకుమంటూ ఉంది. భక్తుడు, సాధనలో ఆధ్యాత్మిక అభ్యున్నతికి భగవదనుగ్రహం ఎంతవరకు పనిచేస్తుంది స్వామి? భగవాన్, నీ ఆత్మ నుంచి లభించే అనుగ్రహమే అన్నిటికంటే ముఖ్యమైనది. అదే నీ సాధనకు చేదోడు వాదోడు. నేను నీపై అపార కృపను కురిపించవచ్చు, కానీ నీ హృదయంలో మాలిన్యములు తొలగనప్పుడు, నీ మనస్సులో అహంకారం నిండి ఉన్నప్పుడు దానివల్ల నీకెట్టి ప్రయోజనం ఉండదు. మొదట ప్రేమతో నీ హృదయమును శుభ్రపరచుకో, సేవతో అహంకారము దూరము చేసుకో. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.